చెరువు కట్టపోయినా వాకింగ్ ట్రాక్ పైన నడుస్తా ఉన్నారా బంగన సిల్స్ ఎక్కడుంది ఎన్ని టీఎంసీలు నీళ్లు నిల్వ ఉందో చెప్తారా చూడమా ఇంటింటికి ప్రాజెక్ట్ లో లేకపోతే నష్టం

చెప్పగలవా బాగున్నా కైగల్ ప్రాజెక్ట్ ఎక్కడుందో చెప్పగలబో దోడమని అడుగుతా ఉన్నా హండ్రి బీమా ద్వారా అన్ని చెరువులు నింపేస్తా అంట పట్టింది నీ శంకర్రాయలబి చదువుకి నీళ్ళు వెళ్ళేస్తే ఎదుగుదారు కదా అని అడుగుతా ఉన్నా ఈయన నీతి నియమాల గురించి మాట్లాడతాడు ఎదుటోళ్ళని ఇష్టం వచ్చినట్లు ఎదుట పైన పట్టగాల్చి మగారేస్తాడు నేను అడిగాను కాదు మన పక్కనే మన పక్కనే క్రషర్ ఉంది ఆ క్రషరు జనార్ద లక్షల రూపాయలు దానిపైన కరెంటు ఛార్జీలు వస్తే నాలుగు సంవత్సరాలుగా కట్టకుండా ఉండింది నిజంగా మన ఇంటికి రెండు వందల యూనిట్లు వస్తాయి మనకు ఒక రెండు వేల కరెంటు ఛార్జీ రెండు నెలలు కట్టకపోతే ఇంటి మీద కరెంట్ వచ్చి పడతారు ఈ పెద్ద మనిషి నలభై లక్షలు అయిపోతానే పెద్ద గుట్ట కాదు జల్లి ఆ జల్లి ఎవరు కోలుకొని పోయినారో బా చెప్పగలవా తమరు కోనుక్కోపోయారా పక్కనుండే మంత్రి దోడుకోమోయారా మీరు ఇద్దరు కనిసి కోలుకోపోయినారా ఈ యొక్క నియోజకవర్గ ప్రజలకు సమాధానం చెప్పగలవా జల్లి దొంగలు ఇస్తుంది ఇసుక దొంగలు మాకు ఉండేది ఒకేదో ఒక ఈశ్వరుడు నేను చిన్నప్పుడు వస్తే ఆ ఈశ్వరు గుళ్ళో మా ఊరు నుంచి వస్తే మదర్ మొదటి రీసేసుకుందరం చెరువు ఉంది ఆ చెరువులో మునిగి ఆ ఈశ్వరు గుళ్ళు పోయేది మాకు అలవాటు నేను మాలేసేటప్పుడు ఇదే ఈశ్వరు గుళ్ళో మాలేసుకుంటూ పోతా ఉన్నాను మా గవరు మా గెవరే ఆ దిక్కు మా గుండే ఈశ్వరుడే నువ్వు చేసే పాపాలు ఆ ఈశ్వరుడి మీద చేయబెట్టి పెట్టి ప్రమాణం చేస్తే ఆయన గురించి బయట వెళ్ళిపోతే మా